N nine TV Telugu news కి స్వాగతం. మహిళలు మరియు బాలికల రక్షణ కొరకు ప్రత్యేక నెంబర్ తొమ్మిది నాలుగు తొమ్మిది మూడు రెండు సున్నా ఆరు సున్నా సున్నా ఆరు మరియు డయల్ వన్ వన్ టూ ద్వారా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ జిల్లా పోలీస్ వారు అందుబాటులో ఉంటారని ఎస్పీ డి నరసింహ కిషోర్ అన్నారు. బుధవారం సాయంత్రం స్థానిక పుష్కర్ ఘాట్ వద్ద జిల్లాలో మహిళలు మరియు బాలికల భద్రతపై మహిళా రక్షక్ అనే నూతన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అనంతరం పుష్కర్ ఘాట్ నుండి దేవీ చౌక్ వరకు సుమారు వెయ్యి మందితో మహిళాహారం నిర్వహించి మహిళా మరియు బాలికల భద్రతపై అవగాహన కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా మహిళా అతిథి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ అందుబాటులో ఉన్న మానవ వనరులను సద్వినియోగం చేసుకుంటూ మహిళా రక్షక్ కార్యక్రమాన్ని రూపొందించడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా స్త్రీ శిశు సంక్షేమ శాఖ అధికారి K Vijayakumari, additional S P A V Subbaraju, డిఎస్పీలు yes Bhavyakishore, K Ramesh Babu, S D P O G Devakumar, S B C I Anasuri Srinivas పాల్గొన్నారు.
వే- హలో నమస్తే అండి. మరి ఎదుట మనం ఈ మహిళా రక్షక్ ప్రోగ్రాం నిమిత్తం వేదిక మీద అందరూ ఒక చోట క- కలవడానికి ముఖ్య మనం మీద Shri honourable chief guest Shri P Prashanti I A S collector.
గారి మనసులో మెదిలిన ఆలోచనకు కార్యరూపం మహిళా రక్షక్. మహిళా రక్షక్ మహిళలపై జరిగే నేరాలను అరికట్టే విధంగా జిల్లా వ్యాప్తంగా మహిళలకు WhatsApp help line number nine four nine three two zero six double zero six నెంబర్తో మహిళా రక్షక్ అందుబాటులో ఉంటారు. The concept of Mahila Rakshak is to surveillance for strengthening women safety, security awareness to prevent violence against women, strict action to curb atrocities against women and children. మహిళలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండడానికి ఒక ప్రత్యేక వాహనం, ప్రత్యేక శిక్షణ పొందిన మహిళా సిబ్బంది, రైట్ గేర్ ఎక్విప్మెంట్ తో మహిళల రక్షణ కొరకు సిద్ధంగా ఉంటారు. When women are safe, society is safe. మహిళా రక్షక్, మహిళా రక్షక్.
కలెక్టర్ శ్రీమతి పి ప్రశాంతి ఐఏఎస్ గారికి, రాజమహేంద్రవరం మున్సిపల్ కమిషనర్ శ్రీ కేతన్ గార్గ్ ఐఏఎస్ గారికి, ఇతర పోలీసు అధికారులకు, మహిళా పోలీసు సిబ్బందికి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి హృదయపూర్వక స్వాగత సుమాంజలి. స్వాతంత్ర సమరయోధులు, భారతదేశ రెండవ ప్రధాని అయిన స్వర్గీయ లాల్ బహదూర్ శాస్త్రి గారి జయ
కలెక్టర్ కలెక్టర్ గారి చేతుల మీద అడిషనల్ ఎస్పీ గారికి కూడా మొమెంటో ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. కలెక్టర్ గారి చేతుల మీదుగా కొవ్వూరు డిఎస్పీ గారికి కూడా మొమెంటో ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. కలెక్టర్ గారి చేతుల మీదుగా సెంట్రల్ జోన్ డిఎస్పీ గారికి కూడా మొమెంటో ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
కలెక్టర్ గారి చేతుల మీదుగా సౌత్ జోన్ డిఎస్పీ మేడం గారికి మెమోంటో బహుకరణ. S B.
Next additional S P law గారికి రిపోర్ట్ చేస్తున్నారు. అండ్ ఈ శాఖ తరపున ఆల్ పబ్లిక్ విశ్వం మనకి ఎల్లవెల్లలు కూడా పాట్రోల్ చేస్తూ ఉంటారు. సో ఎవరైనా మహిళలు ఏమున్నా కూడా దయచేసి మీకు ఎప్పుడు వాళ్ళు అందుబాటులో ఉంటారు. మీకు ఏం ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీరు చెప్పొచ్చు. అన్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అక్కడ సెంటర్లో మాట్లాడు.
నెక్స్ట్ మహిళా రక్షక్కి సంబంధించిన పాయింట్ బుక్స్, పాంప్లెట్స్ కూడా ఓపెన్ చేయవలసిందిగా డిగ్నిటరీస్ ని కోరుతున్నాం. మానిటర్ చేయడం ఈజీగా అవుతుంది. ఒక వీక్ లో ఒక ప్లేస్ ని ఆ మహిళా రక్షక్ టీమ్ ఎన్నిసార్లు విజిట్ చేశారన్నది పాయింట్స్ బుక్ బట్టి మనకి తెలుస్తుంది. సో ఈ పాయింట్ బుక్స్ కూడా
మహిళా రక్షక్ కాన్సెప్ట్ ని
P D women and child welfare additional and additional S P గారు మరొకసారి స్వాగతం. అంటే ఎవరు అంటే మనకి పేర్లు క్రియేట్ చేయడం జరిగింది, అదే మహిళా రక్షక్. సో మనమందరం అనుకుంటా ఉండొచ్చు, ఆల్రెడీ మనకి పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి అండ్ మహిళల కోసం స్పెషల్గా మహిళా పిఎస్ కూడా ఉంది. సో మహిళా పిఎస్ అండ్ పోలీస్ స్టేషన్స్ ఉండగా మరి మహిళా మహిళా రక్షక్స్ అంటే ఎవరు, వాళ్ళు ఏం చేస్తారు అని అంటే, జనరల్గా పోలీస్ స్టేషన్కి మనకి స్పెసిఫిక్ క్రైమ్స్ గురించి వస్తూ ఉంటారు. ఐదర్ డొమెస్టిక్ వైలెన్స్ కేసెస్ కానివ్వండి, సమ్ హెరాస్మెంట్ కేసు కానివ్వండి, పోక్సో కేసెస్, ఇటువంటి కేసెస్ గురించి కంప్లైంట్ ఇవ్వడానికి కొంతమంది మహిళలు ఆర్ గర్ల్స్ మనకి పోలీస్ స్టేషన్కి వస్తూ ఉంటారు. ఇది కొంతమంది అనుభవిస్తూ ఉంటారు ఇటువంటి ప్రాబ్లమ్స్. బట్ ఇక్కడ ఉన్న మహిళలందరూ, ఆల్ అమ్మాయిలందరూ కూడా ఇంక్లూడింగ్ my self, మనమందరం జనరల్గా ఎప్పుడు ఏదో ఒక టైంలో మనము ఫేస్ చేసిన ప్రాబ్లం ఏంటంటే ఈవ్ టీజింగ్. అందరూ ఫేస్ చేసే ఉంటారు కదా ఎప్పుడో దగ్గర. సో ఏదో ఇన్స్టాగ్రామ్ లో కానివ్వండి, ఫేస్బుక్ లో కానివ్వండి, ఈ హెరాస్మెంట్ జరుగుతున్నప్పుడు వాళ్ళకి ఎలా
సెంట్రల్ జోన్ డిఎస్పీ సార్ అందరూ క్లాస్తో ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం.
Now Sri N. Murali Krishna, Inspector of Police, One Town Law and Order P S will present the bouquet.
So ఇక నుంచి మా మహిళా రక్షక్ టీమ్ ఈ బ్లేజర్స్ ధరించి ఆల్ పబ్లిక్ ప్లేసెస్ లో మీకు రక్షణగా ఉండి తిరగడం జరుగుతుంది. సో ఈ యూనిఫామ్ తో ఎవరు కనిపించినా మీరు సేఫ్ గా అప్రోచ్ అవ్వి మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే మీరు చెప్పొచ్చు వాళ్ళకి. అండ్ ఇదే బ్లేజర్స్ ధరించి మీ స్కూల్స్ అండ్ కాలేజ్ ఇద్దరు
Sir sir.
వెంటబడుతూ ఉండొచ్చు, లేదంటే కాలేజెస్ కి వెళ్తున్నప్పుడు వెంటబడుతూ ఉండొచ్చు. సో అలాంటి వాళ్ళని అరికట్టడానికే మహిళా రక్షక్స్ అనేది ఎస్పీ గారు మనకి క్రియేట్ చేయడం జరిగింది ఈ రోజు. సో ఈ మహిళా రక్షక్ అనే వాళ్ళు ఏం చేస్తారనంటే, ఇంకా నుంచి మనకి రాజమండ్రి సిటీలో అండ్ రాజమండ్రి రూరల్ ప్రాంతాల్లో కూడా ఈ మహిళా రక్షక్స్ అనే వాళ్ళు టీమ్ గా తిరుగుతారు. సో ఈ మహిళా రక్షక్ టీమ్ కి ఒక డెడికేటెడ్ వెహికల్ మనం ఇస్తున్నాము. ఈ వెహికల్ లో స్పెసిఫిక్ మనకి సిక్స్ మెంబర్స్ మహిళా ఫోర్స్ అండ్ వాళ్ళకి సపోర్ట్ గా ఇద్దరు మేల్ ఫోర్స్ కూడా ఉంటారు. సో వాళ్ళు వీక్లీ షెడ్యూల్ ఫాలో అవుతూ డెసిగ్నేటెడ్ ప్లేసెస్ లో, పబ్లిక్ ప్లేసెస్ లో రోజు మనకి తిరుగుతూ ఉంటారు. సో ముందుగా చెప్పుకున్నట్లు మహిళా రక్షక్ యొక్క రెండు ఆస్పెక్ట్స్ వచ్చేసి మహిళల భద్రత మరియు అవేర్నెస్. సో మహిళల భద్రతకి సంబంధించి వీళ్ళు రోజు స్కూల్స్ కానివ్వండి, కాలేజెస్ కానివ్వండి, పబ్లిక్ ప్లేసెస్ లో కానివ్వండి, పోలీస్ బస్ స్టాండ్స్ లో, రైల్వే స్టేషన్స్ లో ఇంకా నుంచి ఈవ్ టీజర్స్, స్టాకర్స్, హెరాసర్స్ ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళని మన మా టీమ్స్ వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఐడెంటిఫై చేస్తారు. సో అటువంటి
ఈరోజు ఈస్ట్ గోదావరి జిల్లాలో మహిళా రక్షక్ అని ఒక స్పెషల్ స్క్వాడ్, సిక్స్టీ మెంబర్ మహిళా పోలీసులతో ఒక స్పెషల్ స్క్వాడ్ అనేది రూపొందించడం జరిగింది. ఇదంతా కూడా ఈస్ట్ గోదావరి ఎస్పీ గారు కిషోర్ గారు ఒక మంచి కార్యక్రమాన్ని రూపొందించారు. సో ఈ మహిళా రక్షక్ అనేది ఏదైతే మనకి గత కొంతకాలంగా ఏ ఏ ఏరియాస్లో ఉమెన్కి అగెనెస్ట్గా క్రైమ్ జరుగుతుందో ఆ ఏ ఏరియాస్, అలానే vulnerable areas, slum areas, markets, అట్లానే కాలేజెస్, బస్ స్టాప్స్, వీటన్నిటిని ఐడెంటిఫై చేసుకొని కంటిన్యూస్గా వీటితో పాటుగా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్, హాస్టల్స్ కూడా వీళ్ళు పెట్రోలింగ్ చేయడం అనేది జరుగుతుంది. వీళ్ళు వెళ్తుండేటప్పుడు అక్కడ అక్కడ ఎవరైతే మహిళలు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇప్పటి వరకు ప్రభుత్వం ద్వారా ఏ ఏ రక్షణ కార్యక్రమాలు ఉన్నాయి, వాళ్ళు పోలీస్ నుంచి రక్షణ పొందాలి అంటే ఏ ఏ నెంబర్స్కి వాళ్ళు కాల్ చేయాలి అనేది కూడా చెప్పడం జరుగుతుంది.
ఒక ఫైవ్ మినిట్స్లో ర్యాలీగా వెళ్తాం మనం, వెయిట్ చేయండి.
ఈ మహిళా రక్ష కార్యక్రమంలో భాగంగా ఒక వాట్సాప్ నెంబర్ని కూడా క్రియేట్ చేయడం జరిగింది. ఆ వాట్సాప్ నెంబర్కి ఎవరు ఏ కంప్లైంట్ ఇచ్చినా ఈ స్క్వాడ్లో ఉన్న వాళ్ళు కానీ, అదర్వైజ్ నియర్ బై పోలింగ్ స్టేషన్లో ఉన్న వాళ్ళు కానీ ఇమీడియట్గా వెళ్ళి వాళ్ళకి కావాల్సిన చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది. దీంతో భాగంగా మనకి ఎక్కడైతే జంక్షన్ పాయింట్స్ అలా ఎడ్యుకేషన్ సెంటర్స్ ఉంటాయో అక్కడ వాళ్ళ కంప్లైంట్ బాక్స్ కూడా పెట్టబోతున్నారు. అందులో వాళ్ళ పేరుని చెప్పకుండా అంటే ఎనామలస్ పిటిషన్స్ కూడా వాళ్ళు ఇవ్వచ్చు. దానిని కూడా పోలీస్ చాలా సీరియస్గా తీసుకొని ఎంక్వైరీ చేయడం అనేది జరుగుతుంది. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజలకి అందుబాటులో ఉమెన్ పోలీస్ టీమ్ని ఉంచడమే కాకుండా ప్రివెంటివ్ మెజర్గా ఇంకా ఇంకా క్రైమ్ జరగకుండానే ముందుగానే ఆ హాట్స్పాట్స్ విజిట్ చేసి అలాంటి కౌన్సిలింగ్ ఇచ్చి, అదర్వైజ్ ఎవరైతే దానికి కారణం ఉంటారో వాళ్ళకి ఎగెనెస్ట్గా చర్యలు తీసుకోవడానికి చేస్తున్నారు. సో ఇది మరి చాలా ముఖ్యంగా అమ్మాయిలు ఎవరైతే చదువుకోవడానికి అదర్వైజ్ ఉద్యోగాలకి వెళ్తున్నారో వాళ్ళందరికీ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో ఈరోజు ఇంత మంచి కార్యక్రమం మేము అక్టోబర్ సెకండ్ గాంధీ గారి ఆశయం, మహిళలు ఎప్పుడైతే అర్ధరాత్రి బయటకు వస్తారో నిజమైన స్వాతంత్ర్యం అనేది దానికి తీసుకురావడానికి ఇది ఒక ముందడుగుగా మేము అందరం కూడా భావిస్తున్నాం.
తెలుసు, ఈరోజు గాంధీ జయంతి. గాంధీ గారు ఎలాంటి సమాజాన్ని కలగన్నారన్నది మీ అందరికీ తెలుసు. అర్ధరాత్రి స్త్రీ ఎప్పుడైతే స్వేచ్ఛగా తిరగగలుగుతారో ఆ రోజే మనకి స్వతంత్రం వచ్చినట్టుగా చెప్పారు. అలాగే ఇదే రాజమండ్రి నేల మీద కందుకూరి వీరేశలింగం గారు స్త్రీ జనోద్ధరణ కోసం ఎంతో పాటుపడ్డారు. అయితే ఇలాంటి గొప్ప హెరిటేజ్ కల్చర్ ఉన్నటువంటి ఈస్ట్ గోదావరి జిల్లాలో మహిళల భద్రత కోసం ఈరోజు మనం మహిళా రక్షక్ అనే ఒక ఫోర్స్ని మనం తయారు చేసి ఒక వెహికల్ ఇచ్చాము. అలాగే ఈ వెహికల్తో నిత్యం అక్కడికక్కడ అవేర్నెస్ క్యాంపెయినింగ్, అలాగే ఎక్కడైతే ఈవ్ టీజింగ్ హాట్స్పాట్స్ ఉంటాయో అక్కడ రెగ్యులర్గా ఈవినింగ్ టైమ్స్ వెళ్ళడం అనేది వీళ్ళు రెగ్యులర్గా చేస్తారు. అలాగే ఎవరైనా కంప్లైంట్స్ వస్తే ఇమీడియట్గా హెరాస్మెంట్ కానీ క్రుయాలిటీ కంప్లైంట్స్ వచ్చినా వాటిని ఇమీడియట్గా అటెండ్ అవుతారు. కాబట్టి వీటన్నిటికీ ఓవరాల్గా ఈరోజు మనం ఒక ఒక రక్షక్ దళం లాంటిది ఒకటి ఏర్పాటు చేసి దీన్ని ఇంకా ఇంకా ఇవాల్వ్ అవుతుంది. ఇది రానున్న రోజుల్లో ఇంకెంత బాగా దీన్ని మనం ఇవాల్వ్ చేయగలం. అలాగే ఆడియో ఆడియో విజువల్ ప్లేయర్ కూడా ఉంది ఆ వెహికల్లో. So they go in the evenings to the slum areas. అక్కడ కూడా మహిళల హక్కులేంటి, మహిళల భద్రతకి ఎలాంటివి పాటించాలి అనేవన్నీ కూడా తెలియజేస్తూ ఉంటారు. అలాగే స్కూల్స్కి వెళ్తారు. ఇటీవల కాలంలో పోక్సో కేసులు మీరు చూస్తే స్కూల్ గోయింగ్ పిల్లల మీద ఎక్కువ ఈ సెక్షువల్ అసాల్ట్ లాంటివి జరుగుతున్నాయి. చాలా సమాజంలో ఒక వికృతమైన చేష్ట ఇది. వీరి మీద చాలా సీరియస్గా ఉంటాము. వీళ్ళని కూడా ఎవరైనా ముందుగానే ఐడెంటిఫై చేసి అలాంటి పనులు చేస్తున్న వాళ్ళని ఈ దళం ఏదైతే మహిళా రక్ష గుర్తిస్తే వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు ముందే తీసుకుంటాం. సో ఇలాంటివన్నీ కూడా రానున్న రోజుల్లో ఒక విజిబుల్గా ఎక్కడెక్కడైతే మహిళలకి రక్షణ కావాలో అక్కడికి వెళ్ళి ఈ ప్రజెన్స్ ఉంటుంది, ఈ టీం తాలూకా ప్రజెన్స్. సో దానికి గాను హెల్ప్ లైన్ నంబర్ ఒక వాట్సాప్ నెంబర్ ఇచ్చాం, nine four nine three two zero six double zero six. అలాగే one one two regular number ఉంది. సో ఈ నంబర్స్కి ఎవరైనా స్త్రీలు కానీ పిల్లలు కానీ ఎవరైనా చెప్పినా నెక్స్ట్ లెవెల్లో కంప్లైంట్ బాక్స్ కూడా పెడతాము. సో దీనికి I request all the electronic and print media to give more publicity, then it will reach the more women. So I thank you all of you for coming and covering this program. Thank you.